ప్రియ తంబి భక్తులారా, నేడు మనం ఒక చారిత్రాత్మక ఘట్టానికి సాక్షులుగా నిలుస్తూ ఉన్నాం. Pedda Avutapalli నుంచి వెలువడిన దివ్య జ్యోతి, త్యాగధనుడు, ధన్యజీవి, దైవ సేవకుడు బ్రదర్ జోసెఫ్ తంబి గారి 81వ వర్ధంతి వేళ వారి పుణ్యచరితాన్ని సరికొత్త కోణంలో ఆవిష్కరించే అద్భుత అవకాశం ఈనాడు మనకు లభించింది. బ్రదర్ జోసెఫ్ తంబి గారి గురించి గతంలో ఎందరో మహానుభావులు, గురువులు ఎన్నో పుస్తకాలు రాసి ఉన్నారు. వారి పరంపరను కొనసాగిస్తూ రెవరెండ్ ఫాదర్ ప్రవీణ్ కుమార్ గోపు గారు ఎంతో పరిశోధన చేసి ఈ పుస్తకాన్ని మనకు సౌకర్యం కొరకు చదవడానికి అనువుగా సులభంగా అర్థం చేసుకునే భాషలో రూపొందించి ఉన్నారు. ఈ పుస్తకం కేవలం బ్రదర్ జోసెఫ్ తంబి గారి మరో జీవిత చరిత్ర మాత్రమే కాదు, ఇది ఆయనకు దేవుని పట్ల, దైవ సేవ, మానవ సేవ పట్ల ఉన్న భక్తికి, త్యాగానికి నిలువు.